మిత్రులందరికీ శుభశుభోదయం. తెలుగు పద్యం తెలుసుకుందాం నేర్చుకుందాం అనేటువంటి కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి శుభస్వాగతం. ఈ పద్యాలను శ్రద్ధగా విని ఆచరిస్తూ ఆస్వాదిస్తున్న వారందరికీ కూడా శుభాభినందనలు. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్యజీవన సత్యాలను తమ నిత్యజీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా తెలియచెప్పిన మన ప్రజాకవి శ్రీ వేమన గారి పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు మనం చూద్దాం. ఆ పద్యంలోకి వెళ్ళబోయే ముందుగా మిత్రులందరికీ ఒక చిన్న విజ్ఞప్తి. వేమన పద్యాలను యథాలాపంగా పద్యము భావము చదివి మీకు అందజేసేయచ్చు. కానీ నా ఉద్దేశం అది కాదు. ఆ పద్యంలో భావానికి తగ్గట్టుగా విషయ సేకరణ చేసి ఆ విషయ సేకరణ అంతటినీ కూడా ఒక చోట సంక్షిప్తీకరించి మీకు అందజేస్తున్న ఎంతో గొప్ప ప్రయత్నం ఇది. కాబట్టి సహజంగా వేమన పద్యాలలోని భావాలలో కనిపించేటువంటి చాలా మామూలు విషయాలు మాత్రమే కాకుండా ఆ భావంలోని అతి ముఖ్యమైనటువంటి విశేషాలను అనేక పద్ధతుల ద్వారా సేకరించి మీకు అందజేయడం జరుగుతోంది. కాబట్టి ఈ పద్యాలను అందులో ఉన్నటువంటి విజ్ఞానాన్ని మీకు అందజేయడమే నా యొక్క ప్రధాన ఉద్దేశం. ఈ వివరణలోని కొన్ని భావాలైనా సరే మీ నిత్య జీవన మార్గానికి ఉపయోగిస్తే నా ప్రయత్నం సఫలీకృతమైనట్టే. ఆ విషయాన్ని మీ అందరికీ మరోసారి తెలియజేసుకుంటూ ఇప్పుడు పద్యము భావము యథాతథంగా మీకోసం. కళ్ళు కుండకెన్ని ఘనభూషణములిడ్డ అందులోని కంపు చిందులిడదే, తులువ పదవిగొన్న తొలి గుణమే మగు విశ్వదాభిరామ వినురవేమ. కళ్ళు కుండకెన్ని ఘనభూషణములిడ్డ అందులోని కంపు చిందులిడదే, తులువ పదవిగొన్న తొలి గుణమే మగు విశ్వదాభిరామ వినురవేమ. కళ్ళు కుండకెన్ని ఘనభూషణములిడ్డ అందులోని కంపు చిందులిడదే, తులువ పదవిగొన్న తొలి గుణమే మగు విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. లోపల కంపు ఉన్న కళ్ళుకుండకు అందమైన అలంకరణలు ఎన్ని చేసినప్పటికీ కూడా అది దుర్గంధాన్ని వెదజల్లుతూనే ఉంటుంది. అయితే ఒక స్త్రీకి మంచి పదవి వస్తే ఆమెకు అందమైన నగలాగా ఉండవలసిన మొదటి ఉత్తమ గుణం ఏమై ఉంటుందో అని వేమన ఈ పద్యంలో అసంపూర్ణంగా వదిలేశారు. ఈ పద్యాన్ని భావాన్ని మరికొద్దిగా విశ్లేషించుకుంటూ ఆ అసంపూర్ణమైనటువంటి భావం ఏమిటో మనం ఇక్కడ తెలుసుకుందాం. కళ్ళుకుండకు ఎన్ని అలంకరణలు చేసినా లోపల కంపు ఉంటే దాని సహజ లక్షణం మనం మార్చలేం. అలాగే బాహ్యంగా అందంగా కనిపించే వ్యక్తులు కూడా లోపల మంచి లక్షణాలు లేకపోతే వారు నిజంగా విలువైన వారు కాదు అని దీని యొక్క అర్థం. స్త్రీలలోని విశేష లక్షణం సహనం. భూదేవికున్నంత సహనం. ఇది ఎక్కడి నుంచో తెచ్చిపెట్టుకునే లక్షణం కాదు, ప్రకృతి పరంగా తనలో ఉన్న లక్షణం. ఈ సహనంతో స్త్రీ సాధించలేనిది ఏదీ లేదు. కళ్ళుకుండలో కంపు అనేటువంటిది బయటికి కనిపించే అలంకరణలను మించి ఉంటుంది. అలాగే ఒక వ్యక్తి లోపల మంచి లక్షణాలు లేకపోతే వారి అందం లేదా అలంకరణలు వారిని నిజంగా విలువైన వారివిగా చెయ్యవు. అయితే స్త్రీలు మంచి లక్షణాలను కలిగి ఉండడం ద్వారా వారి పదవిని మెరుగుపరుచుకోవచ్చు అని దీని యొక్క అంతరార్థం. ఇంటిని శుభ్రంగా ఉంచుకునే ఓపిక స్త్రీలలో అన్నింటికన్నా ముఖ్యమైనటువంటి మొదటి గుణము ఇంటిని శుభ్రంగా ఉంచుకునే ఓపిక అనే గుణం. ఆడపిల్లలు ఇంటిని శుభ్రంగా ఉంచుకునే గుణం కలిగి ఉండాలి. లక్ష్మీదేవి ఎల్లప్పుడూ శుభ్రమైన ఇంటిలో నివసిస్తుంది. గుర్తుకొచ్చినప్పుడల్లా ఇంటిని శుభ్రం చేయడానికి బదులుగా రోజు అన్ని ఇతర పనుల మాదిరిగానే ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం ముఖ్యమైనదిగా భావిస్తే ఆ స్త్రీ ఆ ఇంటికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అంతేకాదు, గరుడ పురాణంలో ఇలాంటి స్త్రీ ఉన్న ఇంట్లో ఆనందము, శాంతి, ప్రశాంతత ఎల్లప్పుడూ నివసిస్తాయి అని చెప్పబడింది. ఇక రెండో గుణం ఏమిటంటే అతిథులను ఆత్మీయులుగా ఆదరించే గుణం. ఇంటికి అతిథులు వచ్చినప్పుడు వారిని చిన్నచూపు చూడకుండా గౌరవంతో చూడాలి. అతిథి దేవో భవ అంటూ ఆతిథ్యాన్ని ఇచ్చే గుణం స్త్రీకి ఉండాలి. ఇటువంటి లక్షణాలున్న స్త్రీని ప్రతి చోట గౌరవిస్తారు అని పురాణాలు చెబుతున్నాయి. ఇంటి గౌరవాన్ని కాపాడే, పెద్దల గౌరవం దెబ్బతినకుండా చూసుకునే స్త్రీ ప్రతి ఇంటికి ఒక వరం. అలాగే గరుడ పురాణం ప్రకారం ఈ లక్షణం కూడా స్త్రీకి శుభప్రదం. ఇక మూడవ గుణం ఎవ్వరినీ బాధ పెట్టని గుణం. ఎవరికి హాని జరగకూడదని కోరుకోవడం ఉత్తమ లక్షణాలలో ఒకటి. అలాంటి స్త్రీ సమాజంలోని ప్రతి ఒక్కరి ప్రేమ, గౌరవాన్ని పొందుతుంది. ఇతరులను బాధ పెట్టకూడదని నిజాయితీగా అనుకునేవారికి ఎప్పటికీ హాని జరగదు అని పురాణాలు తెలియచేస్తున్నాయి. ఇక నాలుగవ ముఖ్యమైనటువంటి లక్షణం నమ్మదగిన వ్యక్తిత్వం కలిగి ఉండడం. అంటే అందరూ తనను నమ్మే విధంగా ఉండడం స్త్రీకి ఉండే గొప్ప లక్షణం. తన కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, ఎవరికి అయినా సరే అబద్ధం చెప్పని గుణం ఉన్న స్త్రీకి సమాజంలో ప్రేమ, గౌరవం లభిస్తుంది. జీవితంలో ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి మరో అబద్ధం చెప్పడం ఎప్పుడూ మంచిది కాదు. కనుక స్త్రీ ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పకుండా నమ్మకంగా ఉండాలి అని పురాణాలు మనకి తెలియచేస్తున్నాయి. ఇక అత్యంత ముఖ్యమైనది, చివరిది అయినటువంటి ఐదవ గుణం సంతృప్తితో స్త్రీ ఉండడం. అంటే తనకు ఉన్నదానితో తృప్తిపడే గుణం ఉన్న స్త్రీలో ఇంట్లో ఆనందము, శాంతి, సంతృప్తి ఉంటాయి. అంతేకాదు, ఆమె భవిష్యత్ వైవాహిక జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. అయితే అమ్మాయిలందరూ ఇలాగే ఉండాలి అని చెప్పడం ఇక్కడ ముఖ్య ఉద్దేశం కాదు. ఇటువంటి లక్షణాలు గల అమ్మాయిలకు సమాజంలో గౌరవము, ప్రేమ లభిస్తుంది అని చెప్పడమే మా ముఖ్య ఉద్దేశం. సమాజంలో ఒక మంచి పదవిని పొందగలిగిన స్త్రీ ఆ పదవికి తగ్గినట్లు ఉత్తమ గుణాలను కలిగి ఉంటే ఆమె ఆ పదవికే వన్నె తెస్తుంది అని వేమన ఈ పద్యం ద్వారా మనకి తెలియచేస్తున్నారు. ఈ కార్యక్రమం ముగించబోయే లోపుగా ఈ పద్యము భావము మరొక్కసారి మీకోసం. కళ్ళు కొండకిన్ని ఘనభూషణములిడ్డ అందులోని కంపు చిందులిడదే, తులువ పదవిగొన్న తొలి గుణమే మగు విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. లోపల కంపు ఉన్న కళ్ళుకొండకు అందమైన అలంకరణలు ఎన్ని చేసినా అది దుర్గంధాన్ని వెదజల్లుతూనే ఉంటుంది. అయితే ఒక స్త్రీకి మంచి పదవి వస్తే ఆమెకు అందమైన నగలాగా ఉండవలసిన మొదటి ఉత్తమ గుణం ఏమై ఉంటుందో అని ఈ పద్య భావాన్ని అసంపూర్తిగా మనకి వదిలేశారు శ్రీ వేమన. ఆ ఉత్తమ లక్షణాలేవో మీకు అర్థమయ్యాయి కదా. ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ మిత్రులకు, బంధువులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపటి భాగంలో మరొక మంచి ఆణిముత్యం లాంటి వేమనగారి పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.